గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కంబదూరు మండలంలో పదహైదు ఎంపీటీసీ స్థానాలకు గాను పదహైదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అందులో భాగంగానే ములుకునూరు ఎంపీటీసీ తిమ్మరాజమ్మను కంబదూరు మండల అధ్యక్షురాలుగా ఎంపిక చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే రెండున్నరేళ్ల పాటే నీ పదవి ఉంటుందని, ఆ తర్వాత మరలా మరొకరికి ఇస్తామని ఒప్పందం కుదిర్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే మండల అధ్యక్షురాలు తిమ్మరాజమ్మ కొన్ని రోజుల కిందట తన పదవికి రాజీనామా చేశారు. వైస్ ఎంపీపీగా కొనసాగుతున్న రాళ్ళనంతపురం ఎంపీటీసీ లక్ష్మీదేవమ్మ మండల అధ్యక్షురాలుగా ఎంపిక అవుతోందని తెలుస్తోంది. అందులో భాగంగానే కంబదూరు ఎంపీడీఓ కార్యాలయం వద్ద పోలీస్ బందోబస్తు పకడ్బందీగా ఏర్పాటు చేశారు. మండల అధ్యక్షురాలు ఎంపికకై అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఎంపికకు కళ్యాణదుర్గం ఆర్డీఓ హాజరవుతున్నట్లు తెలుస్తోంది. గతంలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ పార్టీ ఒక ఎంపీటీసీ స్థానం కూడా గెలవకపోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలము చేకూర్చింది. ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలను కూటమి ప్రభుత్వం వైపు తిప్పుకొని కంబదూరు మండల అధ్యక్ష పదవిని దక్కించుకోవాలని టీడీపీ పార్టీ చాలా ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు నలుగురు టీడీపీకి టచ్లో ఉన్నట్లు కూడా సమాచారం. ఈరోజు జరిగే మండల అధ్యక్షురాలు ఎన్నికకై కంబదూరు మండల ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఉదయం పది గంటలకు మండల అధ్యక్షురాలు పదవి ఎవరికి దక్కుతుందో ఎదురు చూడాలి.